నా దేవుడు అవి ఏమీ మర్చిపోలేదు ఒక టైం వస్తుంది నిర్ణయ కాలం వస్తుంది నిన్ను అంచెలంచెలుగా అంచెలంచెలుగా నా దేవుడు తీసుకెళ్లి అందులో ఉంచబోతా ఉన్నాడు విశ్వాసం ఉంటే గట్టిగా కొట్టు చప్పట్లు నువ్వు పొందిన యాతనంతా కూడా మర్చిపో నా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తున్నా అది నిజమైన ఆశీర్వాదం అది ఎప్పటికీ నిలిచి ఉండే ఆశీర్వాదం క్రమ క్రమముగా నీవు ఆశీర్వదించబడబోతూ ఉన్నావు నమ్మితే స్వతంత్రించుకుంటావు విశ్వాసం ఉంటే స్వతంత్రించుకుంటావు ఈ మాటలు అందరూ ముందుకు వెళ్ళిపోతున్నారు వాళ్ళు నిన్నగాక మొన్న మొదలు పెట్టి మొదలు పెట్టే వాళ్ళు అప్పుడు వచ్చారు ఇప్పుడు వచ్చారు ముందుకు వెళ్ళనీ పర్వాలేదు వెళ్ళని పర్వాలేదు నా దేవుడు నిన్ను దీవించడం మొదలు పెడితే ఎలా ఉంటుందో తెలుసా అందరూ చిన్నగా నీరసంగా వెళ్తూ ఉంటారు కదా వెళ్తూ ఉంటారు కదా నా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తే ఎలా ఉంటుందో తెలుసా ఒక్కసారిగా నిన్ను తీసుకుని వెళ్ళి వాళ్ళందరికంటే ముందు పెడతాడు ఎవరెవరైతే ముందు వెళుతున్నారు పరిగెడుతున్నారు చేస్తున్నారు అనుకుంటున్నావు నా దేవుడు నిన్ను ఆశీర్వదించడం మొదలు పెడితే వాళ్ళందరికంటే ముందు పెడతాడు నా దేవుడు తీసుకుని ఇది నిజమైన ఆశీర్వాదం యొక్క ప్రత్యేకత ఇంకా నిజమైన ఆశీర్వాదం యొక్క ప్రత్యేకత ఏంటో తెలుసా దాన్ని నువ్వు అనుభవించగలుగుతావు ఏం చేయగలుగుతాం బైబిల్లో ఉంటుంది కదా నిశ్చయముగా నీ చేతుల కష్టాజితం నీవు అనుభవిస్తావు లోకంలో కూడేస్తున్నారు వెండి బంగారాలు చాలా చాలా సమకూరుస్తున్నారు అనుభవిస్తున్నారని చూసుకోండి ఒకసారి పోయి అనుభవిస్తున్నారని చూడండి ఒకసారి పోయి కొంతమంది ఆరోగ్యాలు చెడగొట్టుకొని రాత్రులు కూడా నిద్ర లేకుండా పనిచేస్తూ ఉంటారు కొంతమంది ఇప్పుడు పగలు పనిచేసావు ఒక ఐదు వందలు ఏడు వందలు వెయ్యి రూపాయలు వచ్చినాయి అంత మట్టికి తృప్తి చెందరు వెయ్యాల వెనక వేయాల బతికుండగానే నాలుగు రాళ్ళు పేకడేసుకుంటారు వెనకెయ్యాల కష్టపడాల మా ఓళ్ళకి సంపాదించి పెట్టాలా పెట్టాలా పెట్టాలని నిద్రలో లేకుండా కష్టపడుతూ ఉంటారు కొంతమంది ప్రయాసపడుతూ ఉంటారు కొంతమంది తీరాదంతా సమకూడి నాయ నాయకు కొట్టించండి కొట్టించండి రానిండి రానిండి అని తినేటయ్యానికి తినే పరిస్థితి ఉండదు ప్రయాసపడుతున్నారు కూర్చుకుంటున్నారు కష్టపడుతున్నారు కానీ దాన్ని అనుభవించలేకపోతూ ఉన్నారు